హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. భారీ వర్షాల నేపథ్యంలో రేపటి రోజునైతే కనుక రాష్ట్రంలోని కొన్ని జిల్లాలకు స్కూళ్ళ కొన్ని జిల్లాల్లోని ప్రభుత్వ ప్రైవేటు స్కూళ్ళకైతే కనుక సెలవులు ప్రకటించింది ప్రభుత్వం. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏ ఏ జిల్లాలకు సెలవులు అయితే ఇచ్చారు అనే వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము. ఇప్పటికే గత నాలుగు రోజులుగా అయితే కనుక సెలవులు వరుస సెలవులు అయితే రావడం జరిగింది. భారీ వర్షాల నేపథ్యంలో కొన్ని స్కూల్స్కి అయితే కనుక పద్నాలుగో తారీఖు నుంచి కూడా సెలవులు ఇచ్చారు. పదిహేను ఆగస్టు ఆగస్టు పదిహేను జెండా పండుగ కావడంతో అప్పుడు సెలవు వచ్చింది. తర్వాత కృష్ణాష్టమికి సెలవు రావడం జరిగింది. తర్వాత రోజు ఆదివారం వరుసగా సెలవులు అయితే రావడం జరిగింది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఇప్పుడు పడు ఇప్పుడు కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలోనే మరొక రోజు అయితే కనుక అంటే రేపటి రోజున కొన్ని జిల్లాల్లో సెలవులు అయితే ప్రకటించింది ప్రభుత్వ ప్రైవేట్ స్కూల్కి అయితే కనుక. ఎక్కడెక్కడ వివరాలు చూస్తే ఏపీలోని విశాఖపట్నం అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో భారీ వర్షాల కారణంగా రేపు అన్ని ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలన్నిటికీ కూడా సెలవు ప్రకటించినట్లు విద్యాశాఖ అధికారులు తెలిపారు. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి తీవ్రమైన అల్పపీడనం కారణంగా ఉత్తరాంధ్రలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో విద్యార్థుల భద్రతను దృష్టిలో ఉంచుకొని నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు విశాఖపట్నం జిల్లా ఎడ్యుకేషనల్ ఆఫీసర్ ఎల్ చంద్రకళ అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం అయితే కనుక విశాఖపట్నంలోను అల్లూరి సీతారామరాజు జిల్లాలోను సెలవులు అయితే ఇచ్చారు. పొద్దున పరిస్థితిని బట్టి మరి ఏదైనా అప్డేట్ ఉన్నట్లయితే కనుక వెంటనే మన ఛానల్ ద్వారా అంటే మరొక భారీ వర్షాల నేపథ్యంలో వేరే ప్రాంతాలకు ఎక్కడైనా సెలవులు ఇస్తున్నారా ఏంటని వివరాలు అయితే కనుక పొద్దుట అప్డేట్ని బట్టి నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.